ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాసికించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్య అవమానాలు కూడా ఏ విధంగా ఉంటాయనే ఈ ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ మీనరాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా చిన్న చిన్న చికాకులు కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఊపడుచున్నది. ముఖ్యంగా ఈ రాశి వారికి గురువు మూడో స్థానంలో, శని పన్నెండవ స్థానంలో, రాహు ఒకటో స్థానంలో, కేతువు ఏడో స్థానంలో సంచారం చేయటం వలన చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు రాక పై అధికారుల చేత ఒత్తిడులు ఎక్కువై చాలా వరకు ఇబ్బందులు పొందే అవకాశం కూడా ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఊపడుచున్నది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ లేదా లాయర్లకు కానీ, అనగా ధర్మం గురించి పోరాటం చేసే వాళ్లకు ఈ సంవత్సరం చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా వృత్తి వ్యాపారస్తులకు లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టేవారు కొంతవరకు ఆలోచన చేసి ముందుకు వెళ్తే మీకు కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరము గ్రహాల స్థితిగతులు అశుభ స్థానంలో ఉండడం వలన, అనగా గురువు మూడో స్థానంలో, శని పన్నెండో స్థానంలో, రాహు ఒకటో స్థానంలో, కేతు ఏడో స్థానంలో ఉండడం వలన చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. వృత్తి వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రాక, ఇంక్రిమెంట్లు లేక చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. విద్యార్థులు కూడా చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. కాకపోతే వీరందరికీ కూడా ప్రథమార్థంలో కంటే ద్వితీయంలో ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అక్టోబర్ నవంబర్ మాసాల తర్వాత, అనగా విజయదశమి తర్వాత ఈ రాశి వారికి చిన్న చిన్న విజయాలు పొంది చిన్న చిన్న అవకాశాల దగ్గరికి వచ్చి మళ్ళా ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. గత సంవత్సరం శోభకృతనామ సంవత్సరం నుండి కూడా వాయిదా పడుతున్న వస్తున్న పనులు కూడా ఈ సంవత్సరము వీరు ద్వితీయార్థంలో పూర్తి చేస్తారు. నూతనంగా పెట్టుబడులు పెట్టేవారు కానీ, లేకపోతే ఇంటిలో శుభకార్యాలు జరగకుండా ఆటంకాలు అవరోధాలు కలిగేవారు కానీ ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఈ సంవత్సరం మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా ఈ మీనరాశి వారు తల్లిదండ్రుల యొక్క మాటలను గౌరవిస్తూ, పెద్దల మాటలను గౌరవిస్తూ ఆ దైవనామ స్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్తే మీరు అనుకున్న పనిలో ఉత్తీర్ణత సాధించి ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నా కానీ గ్రహాల స్థితిగతుల యొక్క ప్రభావం మీ మీద ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ప్రతిరోజు ఈ రాశివారు హనుమంతునికి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల కానీ లేదా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వల్ల ఈ రాశివారికి చాలా చక్కటి విజయాలు పొంది ముందుకు వెళ్ళే అవకాశం పుష్కలంగా ఊపడుచున్నది. శుభం భూయాత్, శుభమస్తు నిత్యం. సర్వే జనా సుఖినో భవంతు.